పార్నమట్ట కమపాలెం తెలుగు యువత ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా భారీ గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి చూడ చక్కగా అలంకరించారు ముందుగా విగ్రహదాత మాదవ లక్ష్మణరావు దంపతులు కుటుంబ సభ్యులు పాల్గొని తెలుగు పూజ నిర్వహించారు ఈ సందర్భంగా స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుని పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలయ్యారు అనంతరం భక్తులకు కమిటీ సభ్యులు తీర్థప్రసాద వితరణ చేశారు ఈ కార్యక్రమంలో ఉప్పుటూరు గోపి పత్తిపాడి శ్రీనివాసరావు

అమ్మా అందరూ మీ గోత్రాలు మీ పేర్లు మనసులో చెప్పుకోండి ధోస్య ధోస్య శ్రీనివాసుల నామధీశ్య సింగమ్మ నామధీశ్య మధుబాబు నామధీస్య అమ్మ అందరు గోత్ర నామాలు చెప్పుకున్నారు మనసులో అవునా చెప్పండి వెంకట సంజయ్ నామీష్యుమశ్రీనామధీ నారాయణమ్మ నామీష్య భరత్ కుమార్ నామీష్య म्या लक्ष्मीबनाम दीष्या मसीनालगोत्रोदनाम दीष्या यजमान यजम सेवनाम नादिका नाम मेघना नम देश गोकूलगोत्रोद वेकटरावनामान शेष नाम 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 सोहान साम्या आर्यनाम दीश्यालगोत्रोद కృష్ణనామదీ వెంకటత్వనామధీ పేనాభ్రవోద్భవస్ హనుమంతరానామదీ విజయలక్ష్మీనామధీ సతతం సతీవ ఆరోగ్య అభివృద్ధి అర్థం శ్రీ శ్రీ వరసిద్ధి వరసిద్ధి వినాయక స్వామి అత్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజా చ

देर में इधर हां ए ए जी अच्छा चोट लग गई चाहिए आड़ को बेटा हां बसना कॉल कर మగవాళ్ళిద్దరూ తమలపాకులతో నీళ్లు చేసుకుని గొబ్బరి చెక్కల మీద పండ్ల మీద నీళ్ళు చాలండి హస్తూ పట్టం అమృతోస్త్రీ శ్రీమన్ మహా ఏ

ఆడు గజాయు వక్రదండా జీమే తన్నోదందయాదశిణి కాని తాని పాపాన్ని జన్మాంతరకృతాన్ని చాని తాని ప్రదక్షిణం పదే పదే పాపూహం పాపకర్మాహం పాపాత్పంబవ సాహిమాచా మృత్యాచ మృత్యామోద్య తప పూజ त्रियादिशु योनम सम गणादिपा यत्तुजितम मयादेवा परिपूर्णम सदस्तुदे अनया ध्यान आवाहनादि शोडा सोपचारा पूजयाचा अवसरा नैवेज्याच्री महागणादिपति

అరిష్టేతు సంప్రాప్తి ధ్యానం ప్రవక్ష్యామి సూర్య పూజాంచ పూజా చాపతయమ శ్రీపతయమత శృంగారణ్యమంతవస్తాయ నమ శ్రీకరకారణ్యమపతయ్య బాగుండంబనామదేష్యజమానయజమానసంబాం క్షేమపద్దం ఇష్టగామ్యాసిచ్చం శ్రీవరసిద్ధి వినాయక పూజాంచ కరిష్యే ఓం ప్రథమాయ నమ ఓం ప్రాజ్ఞాయ నమ శాశ్వత

నా పేరు మాధవ లక్ష్మణరావు ఇది పేనమెంట కమ్మపాలెంలో ఇది తొమ్మిదో గణేష ఉత్సవాలు జరుపుతున్నాము అది తెలుగు యువత తరఫున నాలుగో తారీఖు నిమజ్జనం జరుగుతుంది తొమ్మిది రోజులు నిర్వహిస్తాము నాలుగో తారీఖు స్వామివారు ముందు రోజు అన్నదాన కార్యక్రమాలు అన్నీ ఉంటాయి ప్రతిరోజు ఇలాగే కోలాహలంగా పూజలు జరుగుతూ ఉంటాయి ఉదయం సాయంత్రం నాలుగో తారీఖు మాత్రం ఘనంగా ఊరేగింపుతోటి స్వామివారిని నిమజ్జనం చేస్తాం కొత్తపట్నం తీసుకెళ్ళి ఆ పరిసర ప్రాంతాలు అందరూ వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవచ్చుగా కోరుతున్నాం అన్నదానం మూడో తారీఖు ఉంటుంది ముందు రోజు మెట్టపాటి శ్రీనివాసరావు తొమ్మిదవ సంవత్సరం చాలా వైభవంగా తొమ్మిది రోజు నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము ఈ సంవత్సరం ఉభయ దాత మాదా లక్ష్మణరావు గారు వినాయకుని బొమ్మ స్పాన్సర్ చేశారు ఈరోజే పూజ స్టార్ట్ అయింది ఈరోజు సాయంత్రం అన్నదాన కార్యక్రమం ఉంది అలాగే తొమ్మిదో రోజు అవి పూర్తయినాక పదో రోజు నిమగ్నం కొత్తపట్నంలో చేస్తాము చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ ఈ కార్యక్రమం పాల్గొని జయప్రదం కూడా చేస్తారు చాలా వైభవంగా ఉండిద్ది ఇలాగే తొమ్మిది రోజులు కూడా ఈరోజు జరిగినట్టే ప్రతిరోజు అల్పాహారాలు కానీ భోజనము కానీ ప్రతిరోజు ఇలాగే కార్యక్రమం జరుపుకుంటాం మేమందరము దీనికి కమిటీ వాళ్ళు పెద్దలు అందరూ సహకరిస్తున్నారు కాబట్టి మేమందరం ఈ తొమ్మిదవ సంవత్సరం దిగ్విజయంగా చేయగలుగుతున్నాం ప్రతి సంవత్సరం కూడా ఎలాగ చేయాలని ఆ భగవంతుడి కోరిక అందరి మీద ఉండాలని ఎలావేళ ఉండాలని మమ్మల్ని మేమందరం కోరుకుంటున్నాం